రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ప్రజాపాలన కార్యక్రమానికి తొలి రోజు భారీ స్పందన లభించింది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలు, పట్టణాలు, నగరాల్లో ఏర్పాటు చేసిన దరఖాస్తుల స్వీకరణ కేంద్రాల వద్ద ఉదయం నుంచే ప్రజలు బారులు తీరారు. 6 గ్యారంటీలు పొందేందుకు దరఖాస్తులను సమర్పించారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా నిన్న 7,46,414 దరఖాస్తులు వచ్చాయి. ఇందులో గ్రామీణ ప్రాంతాల్లో 2,88,711, జీహెచ్ఎంసీతో సహా పట్టణ ప్రాంతాల్లో 4,57,703 అర్జీలు స్వీకరించినట్లు సీఎస్ శాంతికుమారి వెల్లడించారు. ఆయా ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన దరఖాస్తు కేంద్రాన్ని స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రారంభించారు. అయితే చాలా చోట్ల దరఖాస్తుల ఫారాలు చాలక ప్రజలు ఇబ్బందులు పడ్డారు. నిన్న ప్రారంభమైన ఈ కార్యక్రమం జనవరి 6వ తేదీ వరకు కొనసాగనుంది. రేటు ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి గ్రామ సభలకు నిన్న ఉదయం ప్రారంభం కావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి భారీ స్పందన వచ్చిందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రాత్రి ప్రకటన విడుదల చేయడం జరిగింది. మొత్తంగా మొదటి రోజు ఒక్కరోజే దాదాపు 7,40,000 పైచిలకు దరఖాస్తులు వచ్చాయని చెప్పేసి, ఇందులో ప్రభుత్వం ప్రకటించినటువంటి 6 గ్యారంటీల పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించిన దరఖాస్తులు మిళితమై ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఇందులో ప్రధానంగా స్పందన బాగా వస్తున్నప్పటికీ కూడా అక్కడక్కడ కొన్ని సమస్యలు తలెత్తుతా ఉన్నాయి. చాలా మంది ఇతర ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన సభ్యులు కావచ్చు, అదేవిధంగా పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, స్థానికంగా ఉన్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి కాలం లేకపోవడం అనేది చాలా మంది తప్పుపడతా ఉన్నారు. రేషన్ కార్డు లేకపోతే అన్ని పథకాలకు రేషన్ కార్డు ఆధారమైనప్పుడు అసలు రేషన్ కార్డుకే లేనప్పుడు ఈ పథకాలు ఎలా వర్తిస్తాయని చెప్పేసి ఒక ప్రశ్న తలెత్తుతా ఉన్నటువంటి లేవనెత్తుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకుంటే ఇస్తాం కదా అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించారు ఈ లోగో ఆవిష్కరణ సమయంలో. కాబట్టి రేషన్ కార్డు కావాలంటే కూడా ఒక దరఖాస్తు ఉండాలి కదా, రేషన్ కార్డు కాలం లేకుండా వీటిని ఎట్లా కన్సిడర్ చేస్తారని చెప్పేసి ఒకటి. రెండోది, ఏదైతే అప్లికేషన్ తీసుకుంటున్నారో తీసుకున్నటువంటి అప్లికేషన్ కు అక్నాలజ్మెంట్ ఇవ్వకుండా తప్పించుకుంటున్నారు. అక్నాలజ్మెంట్ ఇవ్వకపోతే దీనికి ఎట్లా కన్సిడర్ చేస్తారు? రేపు అక్నాలజ్మెంట్ ఉంటేనే కదా తమ సమస్య పరిష్కారం అయిందా లేదా చెక్ చేసుకోవడానికి కావాల్సిన ఆధారం ఉంటుంది. కాబట్టి ఇలా చిన్న చిన్న సమస్యలన్నీ కూడా తలెత్తుతా ఉన్నాయి. మొదటి రోజే కాబట్టి ఈ సమస్యలన్నిటి దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని ప్రత్యామ్నాయమైనటువంటి ఏర్పాట్లు చేసే అవకాశం ఉంటుంది. సౌజన్యం.
Right, thank you Raju.